నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. పెందుర్తి జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుని సీనియర్ వైసీపీ నాయకులు బెహరా భాస్కర్రావు మర్యాదపూర్వకంగా కలిశారు. బెహరాకు సాదర స్వాగతం పలికిన పంచకర్ల శాల్వా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇరువురు పార్టీ కార్యకలాపాలపై చర్చించుకున్నారు. ఈ సందర్భంగా పంచకర్ల మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి రాకముందే రాజకీయాల్లో ఉన్న బెహరా భాస్కర్రావు మంచి నిర్ణయం తీసుకుని జనసేన పార్టీలోకి రావటం సంతోషంగా ఉందన్నారు. సుదీర్ఘ రాజకీయాలలో ఓటమి ఎరుగని నాయకుడిగా భాస్కర్రావు మంచి గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. జనసేన పార్టీలో బెహరా భాస్కర్రావుకి గౌరవప్రదమైన స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. బెహరా భాస్కర్రావు మాట్లాడుతూ, కష్టకాలంలో ఆపదలో ఉన్నానని అంటే పార్టీలకు అతీతంగా ముందుండే ఏకైక వ్యక్తి పంచకర్ల రమేష్ బాబు అని అన్నారు. ప్రజలకు సర్వీస్ చేయాలని అనుకుంటే సర్వీస్ చేసే పార్టీలోనే ఉండాలని, అటువంటి పార్టీ జనసేన అని, తన ఇద్దరు కార్పొరేటర్లతో పవన్ కళ్యాణ్ పనితీరుకు ఆకర్షితున్నై జనసేనలోకి రావటం జరుగుతుందన్నారు.
నా ప్రియమిత్రుడు, నాకు అత్యంత ఆప్తుడు. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటికే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. అనేక సందర్భాల్లో ఏ నిర్ణయాలు తీసుకున్నా, రాజకీయంగా ఏం చేసినా కూడా ఒకరినొకరు ఆలోచించుకునే వ్యక్తులు. నా మనసుకు దగ్గరగా ఉన్న వ్యక్తి, నా అలాగా ఆలోచించే వ్యక్తి బెహరా భాస్కర్రావు గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని, ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం పడుతున్న తపనకి మాతో కలిసి నడవటానికి జనసేనలోకి రావాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అయితే మేము చాలా రోజుల నుంచి మేము మనస్ఫూర్తిగా వారిని నేను కోరుకోవటం, అడగటం, కొంత టైం తీసుకోవటం జరిగింది. కానీ నేను ఎప్పుడైతే జనసేనలోకి వచ్చానో అప్పటి నుంచి కూడా భాస్కర్రావు గారు వెంట పడ్డాను నేను. మరి నేను కానీ మా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కానీ మనస్ఫూర్తిగా భాస్కర్రావుని కోరుకున్నాం. ఈ రోజుకి అది మేము సక్సెస్ అయ్యాం. భాస్కర్రావు గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఆయనకి స్థాయికి తగ్గట్టు పెద్దలతో కూడా మాట్లాడా, అధ్యక్షుల వారితో మాట్లాడా, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడా. భాస్కర్ సేవల పార్టీ ఆయన స్థాయికి తగ్గట్టు గౌరవించుకుని ఆయన సేవలను వాడుకుంటామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాకు ఏ కష్టం వచ్చినా, ఏదైనా అవసరం ఉన్నా, ఏ బాధ ఉన్నా నేను ఒక ఫోన్ చేస్తే ఇమీడియట్గా భాస్కర్ నీకెందుకు నేను చూసుకుంటాను అని చెప్పేసి మాట్లాడే గొప్ప వ్యక్తి దగ్గర నేను ఈరోజు ఈ పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను అని అంటే ఆయన తాలూకా మనస్తత్వం ఏంటి అనేది నాకు పూర్తిగా తెలుసు. ఒకానొక దశలో ఆయనకి నాకు పరిచయం లేనప్పుడే ఒక ఊరు ఊరు నిలబెట్టే పరిస్థితి ఉందండి, లేకపోతే ఆ ఊర్లో వాళ్ళందరూ రోడ్డు మీద పడిపోతారని చెప్పి ఒక బంటా కాలనీ విషయంలో నేను ఆయనకి ఫోన్ చేస్తే నేను ఎవరో ఆయనకు తెలియదు, కానీ ఆయన సిలేను బాటిల్ పెట్టుకున్న హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఆ ఊరిని కాపాడిన గొప్ప మనసున్న వ్యక్తి రమేష్ గారు. ఊరే కాదు, ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పి నాకు ఒక తమ్ముళ్ళ, ఒక అన్నలా, ఒక బ్రదర్లా ఎప్పుడు కూడా నా ఏ కష్టమైనా నేను ఆయనతో షేర్ చేసుకుంటాను. ఈరోజు గడిచిన ఒక 20 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా విభిన్నమైన విలక్షణమైన మనస్తత్వం ఉన్న రమేష్ గారు నాకు చాలాసార్లు ఫోన్ చేసి, భాస్కర్ పబ్లిక్ సర్వీస్ చేయాలి అని అంటే సర్వీస్ చేయాలి అనే మనస్తత్వం ఉన్న పార్టీల్లో ఉంటేనే మనుగడ ఉంటుంది తప్పితే వేరే ఏ పార్టీల్లో ఉన్నా నువ్వు ఎవరికి ఏ సర్వీస్ చేయలేవు అని చెప్పేసి చెబుతూ పవన్ కళ్యాణ్ గారి తాలూకా వ్యక్తిత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో చేరితే ఉండే ఫ్యూచర్ని కూడా నాకు ఒకటికి 10 సార్లు చెప్పేవారు ఆయన. ఇవన్నీ మా కార్యకర్తలతో కూడా అందరితో మాట్లాడుకొని, సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం భవిష్యత్తులో మనకి ఆనుకొని ఉన్న శాసనసభ్యుడు ఎవరైనా ఉన్నారంటే రమేష్ గారు.